Abhilash Reddy, anesthesiologist and Sri Hospital Sri Hospital management and critical care specialist. మనకు ఇరవై ఒక తేదీన కోడూరు వాస్తవ్యులు high risk case case high risk ఉందని చెప్పి దాన్ని తీసుకొని అన్ని ఆడియో విజువల్స్ అన్నీ ఉండి కూడా అన్ని కన్సెంట్ ఫామ్ ప్రతిదీ అన్ని కన్సెంట్ ఫామ్ తీసుకున్న తీసుకొని అన్ని వాళ్ళకు డీటెయిల్గా కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ప్రతిదీ కూడా రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ వాళ్ళకు ఆ, ఇంకా మీకు సాధ్య- సాధ్యమైతే హైదరాబాద్ తీసుకెళ్ళమని కూడా చెప్పాను. ఎవ్రీథింగ్ అన్ని ప్రాపర్గా డాక్యుమెంటేషన్ అన్ని అన్నీ ఉన్నాయి. మనం కూడా ట్రీట్మెంట్ ఎవ్రీథింగ్ అన్ని పద్ధతి ప్రకారంగా చేశాము. అయినా కూడా దురదృష్టవశాత్తు ఆమె మనం చేసిన ట్రీట్మెంట్కి ఆమె రెస్పాండ్ అవ్వలేదు. దానికి వాళ్ళు ఆ, వాళ్ళు ఇచ్చిన రె- ఆ, వాళ్ళు చేసిన ఇది మనకి ఇవాళ దా- అంటే రాస్తారోక చేసి దాడి హాస్పిటల్ హాస్పిటల్ స్టాఫ్ పైన మా- యాజమాన్యం పైన దాడి చేసి సిస్టర్లని కూడా- సిస్టర్లను కొట్టడము, స్టాఫ్ ని కొట్టడం, రకంగా దెబ్బతీశారు, డబ్బులు డిమాండ్ చేశారు. ఇవన్నీ జరిగింది. దీనికి మాకు ఆ, ఆ, మాకు ప్రతిదీ లా అండ్ ఆర్డర్ పైన, judiciary system and police system మొత్తం వ్యవస్థ పైన మాకు ఒక నమ్మకం ఉంది. మాకు న్యాయం జరుగుతుందని, ఈ ఇటువంటివి ఇక ముందు జరగకూడదు, జరగకుండా చూ- చూడాలని ఎస్పీ గారిని, మన కలెక్టర్ గారిని, ప్రజాప్రతినిధిని మన మేము పదే పదే కోరుకుంటున్నాం.
ఆరోపణ పేషెంట్ చనిపోయిన తర్వాత, అంటే డబ్బులు కట్టించుకున్న తర్వాత పేషెంట్ చనిపోయి చనిపోయిన అనేది వాళ్ళ ఆరోపణ. ఈ ఈ గట్టి ఆరోపణ రాస్తారోకో చేసిన మాట కాబట్టి మాట.
అదే సార్, ఆ ఆరోపణ పట్టుకున్న వాళ్ళు కేసు వేయమనండి సార్. లీగల్ ప్రొసీడ్ అవుదాం సార్. దానికి ఎందుకు వెనకాడుతున్నారు?
డబ్బులు కట్టించుకోకుండా నేను పేషెంట్ చనిపోయిన.
చెప్పలేదంటున్నారు.
అన్నీ చెప్పాము, అన్ని ఆడియో విజువల్స్ కూడా ఉన్నాయి, అన్ని విత్ ప్రూఫ్స్ ఉన్నాయి.
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. పోలీసులు
వాళ్ళు వాళ్ళు పెట్టిన
అది మూడు రోజులు.
ఆహా, వాళ్ళు సరే వాళ్ళు క- వాళ్ళు కట్టింది వాళ్ళు కట్టింది ఫస్ట్ ఇరవై ఒక తారీఖు రోజు పదివేలు కట్టారు.
వెంటిలేటర్ పేషెంట్ని
తర్వాత వెంటిలేటర్ మీద పెట్టాడని అతనే చెప్తుండే, నిన్న వీడియో వచ్చింది అన్ని చెప్పాడని అంటున్నారు. మళ్ళీ ఒక ఇరవై ఐదు వేలు నిన్- ఇరవై మూడు తారీఖు అంటే పొద్దున ఇంట్యుబేషన్ అంటే వెంటిలేటర్ పెట్టాక కట్టారు. ఇక మందులు అంటారా, మందులు అనేది ఎవరైనా తెచ్చుకుంటారు. అది నాకు జరిగినా ఎవరు జరిగినా వాళ్ళు తెచ్చుకొని వాడుకోవాల్సిందే. అది కూడా ఆ, మొత్తం కూడా హాస్పిటల్ కట్టలే. అది మేము కూడా మానవతా దృక్పథం, నువ్వు చేస్తేనే ఇది చేస్తా, తెస్తేనే ఇది చేస్తా అని చేయలే, చేసిన తర్వాత అడిగింది. ప్లస్ ఇంకొకటి, న్యాయంగా మనం పోతున్నాము, దాన్ని న్యాయంగా కొట్లా అంటే లీగల్ గా వాళ్ళు ప్రొసీడ్ కాండి అని చెప్తే they were not ready, they were they were demanding, aggressive గా ఉన్నారు.
twenty lakhs.
ప్రతి దాంట్లో మనం ఏం చేసినా మాబ్ అంతా వచ్చింది, అగ్రెసివ్ ఉన్నారు. మాబ్ అంతా వచ్చేసి పెద్ద అగ్రెసివ్ నేచర్, ఆ మాబ్ భయపడి మనం చేయాల్సి వస్తున్నది కొన్ని.
ఇది ఇలాగే ఉంటే ఫ్యూచర్ లో హై రిస్క్ కేసులు ఏవి మహబూబ్ నగర్ లో తీసుకోవడం కష్టం.
ఇది ఇలా ఇది ఇది ఇలాగుంటే ఇది ఇది ఇలాగే ఉంటే మహబూబ్ మహబూబ్ నగర్ లో ఎట్లా నడిపించేది? రేపటి నాడు ఇక్కడే మన ప్రజలే చుట్టూ హైదరాబాద్ పోయే అవకాశం లేకుండా మార్గ మధ్యంలోనే చనిపోతున్నారు. ఇ- ఇలాగే కొనసాగితే మనం ఎట్లా ముందుకు పోతాం?
మూడో ఆరోపణ వాళ్ళది ఏంటంటే, మీరు హైదరాబాద్ రిఫర్ చేయండి, అక్కడ చేసిన ట్రీట్మెంట్ నేను చేస్తాను, రాయి టెన్షన్ పడకండి, మీరు నేను చేస్తానని వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళకి చెప్పినవన్నీ కూడా వీడియో కౌన్సిలింగ్ అన్నీ ఉన్నాయి. అవి కూడా పోలీసులకు సమర్పించాము. వాళ్ళు అవి చూడడానికి కూడా రెడీగా లేరు. ఎందుకంటే వాళ్ళు కేవలం ఆరోపణలు చేస్తున్నారు. వెంటిలేటర్ పేషెంట్కి ఉంటారు.
నేను నేను చెప్ నేను అనస్థీషియాలజిస్ట్ అంటే నేను చెప్పేది అంటే మనం జనరల్ గా ఒక బతుకున్న పేషెంటే ముక్కులో పైప్ వేసినా, నోట్లో గొంతులోకు ఇవి వేసినా కూడా మనం చేసినా కూడా తట్టుకోలేడు. సో అందుకోసము లోపల ఆల్రెడీ లంగ్ బా బాగోలేదు, ఎగశ్వాస ఎక్కువ ఉంది అన్నప్పుడు మనం ఏం చేయాలి? వెంటిలేషన్ అంటే కామ్ డౌన్, పేషెంట్ సెడేట్ చేసి మనము ట్యూబ్ వేసి వెంటిలేటర్ వెంటిలేటర్ ని మనం సెట్టింగ్స్ పెట్టి మనం చెయ్యాలి. వెంటిలేటర్ చేయడం కూడా ఆమె ఎగశ్వాసని కట్ ఆఫ్ చేయడానికేనే. అంటే ఈ ఎగశ్వాస ఎక్కువనప్పుడు అంటే గుండె పైన కూడా ఒత్తిడి పడుతుంది, నూట యాభై సార్లు హార్ట్ రేట్ కొట్టుకుంటుంది. మనం సెడేట్ చేసి పెడితే ఏమవుతుందంటే మత్తు ఎందుకు ఇచ్చినాం అనేది అందుకు చెప్తున్నాం. కంటిన్యూస్ గా మత్తు ఎందుకంటే వెంటిలేటర్ మీద ఎంత ఎంతసేపు ఉంటే అంతసేపు మనం కంటిన్యూస్ గా మత్తు ఇస్తాం As per guide lines.
అది as per guide lines.
Problem వల్ల చనిపోయిందా లేకపోతే హార్ట్ అటాక్ వల్ల చనిపోయిందా?
దీన్ని సెప్టిక్ షాక్.
ఒక ఒక ఇది యాక్చువల్లీ ఏంటంటే patient came with septic shock. అంటే ఈ జ్వరం, ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా జ్వరమే వస్తుంది. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నా, కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా ఫస్ట్ వచ్చే జ్వరమే. జ్వరంతో గుండె వేగం పెరిగిపోతుంది, ఒంట్లో ఉన్న నీరంతా మొత్తం డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. దాని నుంచి కిడ్నీలు ఇవన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్క అవయవము అన్ని ఇదైతా ఉంటాయి.
అన్ని ఆర్గన్స్.
కూడా డ్యామేజ్
డ్యామేజ్ అవుతూ ఉంటాయి అంతే. దీన్ని మనం ఏంటంటే ఈ ఒక్కదానికి అనుభవించి ఇది ఇట్లే ఏ ఫిజిషియన్ అయినా చూడగలుగుతాడు. ఎండి జనరల్ మెడిసిన్ చేసిన ఆయన ఎవరైనా, ఎండి జనరల్ మెడిసిన్ మేడము కార్డియాలజీ, తర్వాత నేను M D anaesthesiologist, critical care specialist, intensivist, అన్ని ప్రతిదీ కూడా మనము చూసాము.
పల్మనాలజిస్ట్ కూడా
అండ్ ఇన్ టైంలో బ్రాంకోస్కోపీ అంటే ఎప్పుడు అవసరమో అది ఇంటర్వెన్షన్ కోసం ఒక పల్మనాలజిస్ట్ అంటే ఇంటర్వెన్షన్ కోసము పల్మనాలజిస్ట్ అంటే లోపల ఉన్న ఏదైనా ఉంటే వాళ్ళ కోసమే తీ- తీ- తీసి పంపిద్దామని చేశాం, టెస్టులు పంపించారు.
టెస్టులు లోపల ఉన్న
క్లోనోస్కోపీ చేయడానికి థర్టీ థౌసండ్ డాక్టర్ అడుగుతున్నాడు, అది ఇస్తేనే కానీ క్లోనోస్కోపీ చేయాలి.
అలా ఏమి లేదు, వాళ్ళ ఒక ఆరోపణ. వా- అవన్నీ ఉన్నాయి, మేము చూపిస్తాం.
వాళ్ళు కట్టిన బిల్స్ ఉంటే చూపించమని చెప్పారు.
వాళ్ళు కూడా, నేను కూడా వాళ్ళని కూడా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, they they can come and show media.
మేము చూపిస్తాం వాళ్ళు
మీకు కూడా నేను ఎట్లా మాట్లాడుతున్నా మీ వాళ్ళు కూడా మీతో మాట్లాడమనండి.
మేము బిల్స్ అన్ని పోలీసులకి సబ్మిట్ చేసినాం.
ఓపెన్ బిల్స్ అవును అన్ని ఉన్నాయి నా దగ్గర కూడా ప్రూఫ్స్.
సార్, ఇన్ని ప్రూఫ్స్ ఇవన్నీ మీ హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకు డబ్బులు కట్టించే పరిస్థితి ఎందుకు వచ్చింది?
డబ్బులు కట్టమని చెప్పలే, కడతామని కట్టమని చెప్పలే, కట్టమని కూడా చెప్పారు, కేసులు చేస్తామని చెప్పినాం.
కట్టమని చెప్తున్నాం మేము.
మరి కాంప్రమైజ్ అయిన తర్వాత ఇప్పుడు మూడు లక్షలకు కాంప్రమైజ్ అయిన
ఇప్పుడు ఇప్పటికి కూడా కేసే ఫైల్ చేస్తుంది, కేసే ఫైల్ చేస్తున్నాం, ఇప్పటికి కూడా కేసే ఫైల్ చేస్తున్నాం.
మేము ఇప్పుడు కేసే ఫైల్ చేస్తున్నాం.
ఇ- ఇ- ఇంత దెబ్బ తిన్నాక నా స్టాఫ్ ఒకరు నా స్టాఫ్ ఒకరు ఫ్రాక్చర్ అయ్యి ఇబ్బంది పడ్డాక నేను ఇంకా కూడా ఎందుకు అంటే ఇక ముందు పాలమూరులో వ్య- ఏమంటారు మనం వైద్యం చేయొద్దా, హై రిస్క్ కేసులు చేయొద్దా?
కంప్లైంట్
అంత ఆందోళన చేసిన గ్రామస్తులు మళ్ళీ కేసు పెడతా అంటే వెళ్ళిపోయారా, లేకపోతే సెటిల్మెంట్ చేస్తేనే వెళ్ళిపోయారా?
కేసు పెడతా అంటే కేసు పెడతాము, లీగల్ యాక్షన్ తీసుకుందాం మేము కూడా.
కేసు పెడతాం.
ఇవన్నీ
ఇది వాళ్ళ మీద పెట్టబోయే కేసు ఆల్రెడీ పోలీసులకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
కేసు.
ఇది ఇంకొక కాపీ మా దగ్గర ఉంది.
చివరిగా ప్రజలకు కానీ మన రోగులకు కానీ ఏం చెప్తారు?
ఒకటి ఏంటంటే ఒకటి గుర్తించుకోవాలంటే ఎవరు కూడా మా అందరూ కూడా డాక్టర్లు కూడా మానవులే, వాళ్ళు దేవుళ్ళతో సమానం అనే అనే కాదు. ఆ, ఇది ఏంటంటే
ఇలాంటి అన్హెల్దీ ట్రెండ్ ఇట్లే కొనసాగిస్తే ఇకపైన మహబూబ్ నగర్లో ఏ డాక్టర్ కూడా సీరియస్ కేసులు తీసుకోవడానికి రెడీగా ఉండరు.
సీరియస్ కేసులు తీసుకోలేని పరిస్థితి. రేపటి నాడు మ్, మన మన మిత్రులు, మీడియా మిత్రుల తల్లిదండ్రులు హైదరాబాద్ పోయి వెయ్యే దారి మా దారి మార్గంలో ఏదో జరగవచ్చు. మనం ట్రీట్మెంట్ అందించాలనే చేస్తాం, అది కూడా రిస్క్ తీసుకునే చెప్తాం. అయినా కూడా ఎవరిని కూడా బలవంతం పెట్టి చేసేది ఏమి ఉండదు. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే, వాళ్ళు మందులు తీసుకొస్తేనే నేను పెడతా, అంతే తప్పితే వాళ్ళు లేనిది మేము పోతా అన్నా కూడా మేము పెట్టుకొని చేసినాము అనే ఆరోపణ అయితే లేదు. ఇక ముందు మీరందరూ కూడా మీడియా మిత్రుల సమక్షంలో కూడా నేను చెప్తుంది ఏంటంటే మీరందరూ కూడా సొసైటీ అంటే వాళ్ళకు కూడా ఇది చెప్పాలి ఏంటంటే ప్రతిసారి గొడవ చేసుకుంటా పోతే మనము మనకే వైద్యం అందదు. మనం ఇటువంటి పొజిషన్లో ఒక్కొక్కసారి వస్తాం ఎప్పుడో అప్పుడు. మనం వైద్యం చేసే పరిస్థితి అవ్వాలి కదా, ఎన్విరాన్మెంట్ సహకరించాలి కదా, వాతావరణం మంచి వాతావరణం ఇవ్వాలి.
మేము అందరం కూడా మనుషులమే. మనం మన చేతిలో ఎంతవరకు ఉంటుందో అంతే చేయగలుగుతాం. ప్రతి పేషెంట్ ప్రతి పేషెంట్ బతకాలి అంటే డాక్టరే చంపుతున్నాడు, వ- వ్యాధి చంపట్లేదు.
ఇంకొకటి
వ్యాధి రాకుండా వచ్చినాడు అ- అనే వైఖరి తీసుకొస్తారు.
వైఖరి తీసుకుంటారు.
అంటే వ్యాధితో పేషెంట్ అసలు రావడం లేదు లోపలికి. మంచి నడుచుకుంటూ వచ్చాడు, మీరు ఇచ్చారు, పోయాడు. మంచి ఉన్న పేషెంట్ హాస్పిటల్కి ఎందుకు వస్తారు? ఏదో నొప్పి ఉంటేనో, ఏదో జ్వరం ఉంటేనో, ఎక్కడో బాధ ఉంటేనో, ఎగశ్వాస ఉంటేనే వస్తాడు హాస్పిటల్కి. మంచి ఉండే వ్యక్తి హాస్పిటల్కి ఎందుకు వస్తాడు? ఇది ఒక ఇది ప్రజలు కూడా ఆలోచించాలి. ఇది వచ్చింది, వీటిలో ట్రోల్ అవుతున్నాయి, ఇన్స్టా ట్రోల్ అవుతుంటే హాస్పిటల్స్ ఏమో మిస్టేక్ చేసింటారు, పైసలే దండుకుంటున్నారు అనేది కూడా వాస్తవం కాదు. నిజ నిజాలను నిర్ధారించాలని అందరూ నిజ నిజాలను నిర్ధారించి మా ఏంది మంచి చెడు ఏంది, మనం ఇట్లే కొట్లాడుకుంటూ పోతే ఎవరు వైద్యం చేసేది?
రోగి బంధువుల దాడి పట్ల మీ హాస్పిటల్ భద్రత విషయంలో మీరేం
భద్రతా విషయంలో ఆ, పోలీస్ వ్యవస్థ మాకు నిన్న నైట్ నుంచి చాలా బాగా సహకరించిందండి. వాళ్ళు ఎక్స్ట్రా ఫోర్స్ ప్రజాప్రతినిధులు లేకుంటే మా ఇదితోటో మా మా ఒక సత్సంబంధ అంటే లైక్ వ్యవస్థలో ఉన్నాం మనం కూడా. సో లా అండ్ ఆర్డర్ కాపాడడం వాళ్ళ బాధ్యత కాబట్టి వాళ్ళ పని అంటే వాళ్ళది వాళ్ళు నిర్వర్తించారు ప్రాపర్ గా. మాకు కూడా రక్షణ కల్పించారు. అండ్ ప్రాపర్ గా ఇక్కడ నైట్ ఓవర్ నైట్ ఇక్కడ మనకు అది పెట్టారు, ఇద్దరు కానిస్టేబుల్స్ ని పెట్టారు అండ్ ఒక వ్యాన్ కూడా పోలీస్ వాళ్ళని పెట్టారు.
ఓకే, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు.